ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనం నిజ జీవితంలో కొన్నిసార్లు అనారోగ్యానికి గురి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ అనారోగ్యం చిన్నది కావచ్చు లేదా పెద్దది కావచ్చు. ఎలాంటి ఉన్నా సరే మనకి నివారణ పద్ధతులు అనేటువంటి వాటిని మన మహర్షులు వేదాలలోనూ పురాణాల్లోనూ పొందుపరిచి ఉంచారు. అలాంటి వారిలో కావ్యకంఠ గణపతి ముని అనేటువంటి ఒక మహర్షి చాలా గొప్పవారు. వీరు రమణ మహర్షి వాళ్ళ తాలూకా శిష్యులు. రమణ మహర్షి సన్నిహితంగా ఉంటూ ఈయన అనేక గ్రంథాలను రచించడం జరిగింది. ఉమాసహస్రం, రమణగీత, ఇంద్రాణి సప్తశతి, మహావిద్యాది సూత్రావళి అనేటువంటి గ్రంథాలు రచించారు. వీటిలో ఇంద్రాణి సప్తశతి అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఇంద్రాణి దేవత ఇంద్రుని యొక్క శక్తి స్వరూపం. ఈ శక్తి స్వరూపాన్ని ఆయన ధ్యానిస్తూ ఆయన శ్వాస సంబంధ నివారణకై ఈ దేవత మీద ఒక స్తుతి, ఒక శ్లోకాన్ని రచించడం జరిగింది. ఆ స్తుతిలో భాగంగానే ఈ శ్లోకం ఉంటుంది. ఇలాంటి శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులే కాకుండా అనేక రకాలైనటువంటి వ్యాధి నివారణకు కూడా ఈ శ్లోకాన్ని గనక మనం నియమితటువంటి పద్ధతుల్లో కనుక పఠించినట్లయితే తప్పనిసరిగా ఈ శ్లోకం మనకు అనారోగ్యాన్ని నుంచి మనకి నివారణ కల్పించడమే కాక మళ్ళీ మళ్ళీ అనారోగ్యానికి గురవకుండా కూడా చేస్తుంది. ఇలాంటి శ్లోకాలు ప్రతినిత్యం కూడా మనం చదువుకున్నట్టయితే, అంటే కేవలం అనారోగ్యం వచ్చినప్పుడే కాకుండా ప్రతినిత్యం కూడా చదువుకున్నట్టయితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం మనకు లభిస్తుంది. అలాగే చిన్నపిల్లలు కూడా ఇవి చిన్నప్పటి నుంచి నేర్పించినట్లయితే వాళ్ళు ఎదిగే కొద్దీ ఏ విధమైనటువంటి అనారోగ్యానికి గురవ్వకుండా చక్కగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ శ్లోకాన్ని మనకి ఇంద్రాణి దేవత మీద గణపతి ముని గారు రచించడం జరిగింది. కాబట్టి ఈ శ్లోకాన్ని మనం కూడా పఠిద్దాం. ధూతాఖిల రోగాః శ్వాసాస్తవ వాతాః మాతర్వితరంతు ప్రాణస్య బలం నః. అంటే ఈ ఇంద్రాణీ దేవతను గురించి ప్రార్థిస్తూ గణపతి ముని, ఓ తల్లి, సర్వరోగ నివారణమైనటువంటి నీ శ్వాస మా ప్రాణాలకు బలమునిచ్చుగాక అని ప్రార్థించడం జరిగింది. ఈ శ్లోకాన్ని మనం ప్రతిరోజు కూడా చదువుకొని దానివల్ల మనకి ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కూడా మనకి దగ్గర రావు. ఈ శ్లోకాన్ని 40 రోజుల పాటు రోజుకు 21 సార్లు చదువుకున్నట్టయితే ఎటువంటి కఠినమైనటువంటి అనారోగ్య పరిస్థితులున్నా, క్రానిక్ diseases అంటాం మనం ఇంగ్లీష్లో, అలాంటి ప్రాణాంతక వ్యాధులున్నా సరే చక్కనైగా ఆరోగ్యం కుదుటపడడానికి అవకాశం ఉంది. చేతిలో విభూతి తీసుకొని చక్కగా ఈ శ్లోకాన్ని 40 రోజుల పాటు రోజుకి 21 సార్లు మనం చదువుకొని మన నుదుట పెట్టుకున్నట్టయితే విభూతి తప్పనిసరిగా మనకు ఆరోగ్యం కుదుటపడుతుంది. అలాగే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే అనారోగ్య పరిస్థితులు ఉన్నా సరే చేతిలో విభూతి తీసుకొని దాన్ని ఈ శ్లోకాన్ని చదువుతూ, శ్లోకం చదవటం అయిపోయిన తర్వాత వారికి పిల్లవాళ్ళకి మొహం మీద, గుండెలకి, కడుపు మీద రాసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్య పరిస్థితులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మనం ఇలాంటి శ్లోకాలు చదువుతున్నప్పుడు లౌకికపరమైనటువంటి మందులు తీసుకుంటూను కూడా ఆధ్యాత్మిక బలంతో కూడినటువంటి ఈ శ్లోకాలు, ఇలాంటి శ్లోకాలు కనుక చదువుకున్నట్టయితే మనకి తప్పనిసరిగా మనకి ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు దగ్గరికి రావు, సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. స్వస్తి.